హాయ్ అండి. మరి ఈరోజు మనం సూరంపల్లిలో day 2 అండి. డే 2లో మనం ఈ ఫ్రేమ్స్ అన్నీ తయారు చేసేస్తాం. ఈరోజు ఫ్రేమ్స్ తయారు చేసి బ్యాక్ సైడ్ కూడా మనం వుడ్ ప్రేమర్ అనేది వేస్తాం. చదల మందు వేసిన తర్వాత ఫ్రేములు ఫిక్సింగ్ అయితే చేయాలి మనం. ఏమండి ఇప్పుడు ఇవన్నీ ఇలా ఉన్నాయి కదండి, దీనికి ఫ్రేమ్ కూడా తయారు చేయాలి ఈ బద్దలు. అలాగే ఆల్రెడీ నిన్న కొన్ని ఫ్రేములు చేసాం. వీటి ఫ్రేములు అంటే ఫినిషింగ్ చేసి ఇక వుడ్ ప్రేమర్ అనేది బ్యాక్ సైడ్ వేసేస్తే కంప్లీట్ అయిపోద్ది. ఇంకా అలాగే దీనికి ఒక ఫ్రేమింగ్ ఒకటి ఉంది, ఇది ఒకటి చేసేస్తే అయిపోద్ది. ఈ కింద అన్నీ అయిపోయినాయి. ఇది ఇక్కడ వచ్చేసరికి రన్నింగ్ అండి. పైది చేసాం. పైది ఫిక్సింగ్ చేసిన తర్వాత అప్పుడు కొలత తీసుకొని కరెక్ట్గా ఈ ఫ్రేమింగ్ అనేది తయారు చేసుకోవాలి. మళ్ళీ రన్నింగ్ ఎక్కువ తక్కువలు ఉన్నా మళ్ళీ సెట్ అవ్వదు మనకి. కరెక్ట్గా చూసుకొని మనం ఫ్రేమింగ్ అనేది చేసుకోవాలి. ఈరోజు ఫ్రేమింగ్ వర్క్ అలాగే ఫ్రేములు ఫిక్సింగ్ కూడా మ్యాక్సిమం కొన్ని ఫ్రేములు ఫిక్సింగ్ అయితే అవుతాయి నాకు తెలిసినంత వరకు. ఈరోజు అయితే ఇంకా నేను ఇంకా మా బామ్మర్ది అలాగే మా తమ్ముడు సురేష్ వచ్చాం, ముగ్గురు వచ్చామండి. ఇక అయితే ఈ పెయింటింగ్ అన్నీ బాగున్నాయండి. అదిగోండి పెయింట్ మేస్త్రి గారు, పెయింట్ వర్కింగ్ ఏమైనా ఉన్నా చెప్పండి. కాంటాక్ట్ నెంబర్, నా కాంటాక్ట్ నెంబర్ చేయండి, నేను నెంబర్ ఇస్తాను. నేనే సూరంపల్లిలో మరి మంచి పెయింటర్ అనమాట ఈ ఏరియాకి. మ్యాక్సిమం సూరంపల్లిలో ఇల్లు అన్నీ మా బావగారే చేస్తారు మొత్తం. ఏ బావా మొత్తం శివాజీ నాయన పేరు. 3 కలర్లు వేసాడు. ఈ బెడ్రూమ్కి ఒక కలర్, ఆ బెడ్రూమ్కి ఒక కలర్, ఈ హాల్కి వచ్చేసరికి ఒక కలర్ వేశారు. హాలు కిచెన్ ఒకటే బావా, హాలు కిచెన్ ఒకటే. ఇంక ఎదర ఎలివేషన్లో వేయాలి మరి, రేపు సోమవారం నుంచి వేస్తా అన్నారు. ఇవన్నీ ఉట్టి వైట్ వాష్ వేసి వదిలేశారు. ఇంక ఇవన్నీ వేస్తారు మరి. అయితే ఫ్రేమ్స్ అయితే అన్నీ తయారైపోయినాయండి. ఇప్పుడు ఏంటంటే ఫినిషింగ్ చేస్తున్నాం. ఇవన్నీ ఫినిషింగ్ చేయాలి మొత్తం. ఫినిషింగ్ చేసి బ్యాక్ సైడ్ మనం వుడ్ ప్రైమర్ ఎక్కిచ్చేస్తే మన మధ్యాహ్నం నుంచి డోర్లు అదే ఫ్రేమ్స్ ఫిక్సింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇప్పుడు టైం వచ్చి కూడా మనకి 12 అవ్వస్తుంది టైం. ఇంకొక గంటలో ఇవన్నీ అయిపోతాయి మనకి పని. అవి అవసరం లే.
నేనైతే ఈ కబోర్డ్కి సంబంధించిన ఫ్రేమింగ్ అనేది ఇది తయారు చేస్తున్నాను. ఇది కూడా మధ్యాహ్నం భోజనం చేయగానే ముందు ఇది ఫిక్సింగ్ చేసేస్తాం. ఇదైతే ఫ్రేమింగ్ వర్క్ అయితే అన్నీ తయారు చేసుకున్నామండి, అన్నీ రెడీ చేసుకున్నాం. ఇంకా అన్నీ శుభ్రంగా ఊడ్చేసుకుంటున్నాం. మధ్యాహ్నం నుంచి మనం ఫ్రేమ్స్ బిగించాలి, ఇవన్నీ ఊడ్చేస్తాం అనమాట. ఇప్పుడు రేపు మార్నింగ్ భోజనం చేసి ఇంకా ఈ ఫ్రేమింగ్ అనేది ఫిక్సింగ్ అయితే చేస్తాం. అన్నీ రెడీ చేసి మన వాళ్ళు పెయింట్లు కూడా వేస్తున్నాడు. ఇది వచ్చేసరికి పెద్ద బెడ్రూమ్లోకి ఫ్రేమ్ తయారు చేస్తే లోపలికి వెళ్దండి. మనం ఏ పార్ట్ ఆ పార్ట్ మనం అక్కడ ఫిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టాం. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మనం చదల మందు అయితే మనం రాయడం జరుగుతుంది. దాంట్లో వుడ్ ప్రైమర్ కలుపుకొని శుభ్రంగా వేసేస్తున్నాం, మళ్ళీ ఇబ్బంది లేకుండా. అన్నీ అయిపోయినాయి సురేష్ ఫ్రేమింగ్లు మొత్తం అయితే పెయింటింగ్ కూడా అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం నుంచి మనం ఫిక్సింగ్ అయితే చేస్తాం. ఇకైతే భోజనం చేసి ఇంకా మధ్యాహ్నం నుంచి మనం ఫిక్సింగ్ అయితే చేస్తామండి. ఇప్పుడైతే ఈ ఫ్రేమింగ్ అనేది ఫిక్సింగ్ చేస్తున్నాం ముందు ఫిక్సింగ్ చేసి అప్పుడు ఫిట్టింగ్ అనేది చేస్తాం వీటికి. ఇప్పుడు ఏ బద్ద ఆ బద్ద మనకు సపరేట్గా ఉన్నాయి. ఇప్పుడు అంతా ఈ ఫ్రేమ్గా ఒక రూప్ అనేది వస్తుంది అనమాట మనకి. చూడండి, డబ్బా డబ్బా ఉంది.
సరే, కొంచెం ఎదరు వేసుకున్నాం, కొంచెం ఎదరేనా?
ముక్కితుంది.
ఇది. నొక్కు.
ఇకైతే ఈ ఫ్రేము తయారు చేయడం, ఫ్రేమ్ ఫిక్సింగ్ కూడా చేసామండి కంప్లీట్గా. అసలు కబోర్డ్ బిల్లలు అసలు ఎలా పడితే అలా పోసాడు. మనం చక్కగా తోక చూసారండి ఎలా ఉన్నాయో. ఇక్కడికి వచ్చేసరికి ఆనిపోయింది, ఇక్కడేమో గ్యాప్ ఉంది. అసలు ఇవన్నీ బిగించుకునే సరిపోయి తూకాలకి వేసుకొని జాగ్రత్త చేసుకోకపోతే మన డోర్లు అయితే కరెక్ట్గా డోర్ అనేది మనకు ఫిక్సింగ్ అవ్వదు కరెక్ట్గా. మనం ఏదైనా సరే తూకానికి కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి కబోర్డులు. ఎప్పుడు తూకానికి అయిపోతే డోర్లు అసలు ఫిక్సింగ్ అవ్వవు. బిల్ల పోసే వాళ్ళు కొంతమంది బాగా చేస్తారు, నీట్గా చాలా బాగా చేస్తారు. ఈ కొంతమంది మేస్త్రులు ఎలా పడితే అలా చేసేస్తున్నారు. తర్వాత ఏంటంటే మనం పని చేసేటప్పుడు ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. ఇవన్నీ మనం చూసుకొని జాగ్రత్తగా చేసుకోవాలి. ఇవన్నీ ఇది చేసేది మనం ఏమి ఉండదు, ఎందుకంటే ఇది టాపింగ్ వేసే తప్పు కాబట్టి మనం తూకాన్ని చూసుకొని కరెక్ట్గా వేసుకున్నాం అన్నీ నీట్గా. ఇంకా అలాగైతే ఈ రూమ్లో అయితే ఇంకా ఫిక్సింగ్ వర్క్ అయితే అయిపోయింది. ఇంకా బీడింగ్ కట్టేసుకొని డోర్ కొలతలు తీసుకొని డోర్లు కటింగ్ చేసుకోవడం దీంట్లో. ఇంక ఇప్పుడు వచ్చేసరికి మనం ఈ చిన్న చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే చేయాలి. పై ఫ్రేమ్ బిగించేస్తే కింద ఫ్రేమ్ కొలత వస్తుందండి. ఇది వచ్చేసరికి రన్నింగ్ అనమాట. ఈ నాలుగు బద్దలు రన్నింగ్ డోర్లు కాబట్టి మనం కరెక్ట్గా హైట్ కరెక్ట్ కొలత ఉండాలి కరెక్ట్గా. లేదంటే హైట్ తేడా వస్తే కనుక డోర్ అనేది రన్నింగ్ అవ్వదు, రెండు డోర్లు మళ్ళీ తర్వాత ఇబ్బంది పడతాం. అందుకే ముందు ఈ డోర్ ఇది బిగించిన తర్వాత అప్పుడు కొలత తీసుకొని చేద్దామని చెప్పి ఆగాను. ఇప్పుడైతే ఇది ఫిక్సింగ్ చేసిన తర్వాత ఇది కూడా కొలత తీసుకొని తయారు చేస్తాం. జాగ్రత్త. ఇంకా అయితే పై ఫ్రేమ్ అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి. ఇంకేంటంటే కింద కొలత కట్ట తీసుకున్నాము. ఈ ఫ్రేమింగ్ అనేది ఉట్టి స్లైడింగ్ కాబట్టి మన చుట్టూ వస్తుంది అనమాట, ఓన్లీ బార్డర్. ఆ బార్డర్లో మనకి రన్నింగ్ డోర్లు అనేది అటు ఇటు రన్నింగ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి బద్దలు పెట్టు,
ఇది కింద చేతిగా తగ్గించింది
ఇటు తిప్పు, అంతే.
అంతేగా.
పెట్టు ఒకసారి పెట్టు, ఇటు పక్క కూడా బద్ద పెట్టు, కొలత చూసుకో ఒకసారి.
కొలత చూడు మనం.
దాంట్లో తక్కువే పెడుతుంది. చూసేస్తాను ఫ్రెండ్ చూడు.
సరిపోయిందా?
సరిపోద్ది.
ఆ?
సరిపోద్ది, బిగితే సరిపోద్ది.
ఇది కూడా చూడు. కట్ట చూసుకో.
నొక్కు. నూనె తగ్గి సరిపోతుంది.
సరిపోద్దిలే, చేసే.
ఆ నూనె తగ్గిస్తాను.
వేసే బిగించు.
తొమ్మిది ఏమవుతుంది?
రాయి రాస్తే రాసే లైట్ రాసే.
గోడ కడిగితే
పైదానికి పైన వేసేసి మేకులు సైడ్లేమో అటు ఇటు గోడ కొట్టేసి సరిపోతుంది.
ఒక్కటి కూడా.
కింద సపోర్ట్ చేసుకొని మనం చేసుకోవాలి. ఏ వెళ్ళిపోతాయిలేరా, గోబెల్ అవసరం లేదు కానీ
కొంచెం లోపల ఎక్కువ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతాయి, టేకర్రే కదా, ఊరినే వెళ్ళిపోతాయి. ఇంకైతే ఈ రెండు బెడ్రూమ్లు అనేది కంప్లీట్ అనేది అవుతుందండి. ఇంకా రేపు శనివారం అంటే రేపు ఒక చిన్న ఫంక్షన్ ఉంది. మరి అటు వెళ్తామో లేదనేది వాళ్ళ సాయంత్రం డిసైడ్ చేసుకుంటాం. అటు వెళ్ళలేకైతే రేపు శనివారం వర్క్ అనేది ఆగిద్ది, లేదంటే ఇంకా కంటిన్యూ ఇంకా ఫ్రేమింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోద్ది మనకి. ఇంకా సోమవారం ఏం చేయొచ్చు అంటే డోర్లు కటింగ్ చేసేసుకోవచ్చు. మరి ఏంటనేది రేపు వీడియోలో అయితే తెలిసిద్ది అనమాట మీకు.
ఒకటి.
ఇంకైతే మనం ఈ ఫ్రేమ్ కూడా ఫిక్సింగ్ అయితే చేసామండి ఈ రోజుతో. ఈరోజు ఏంటంటే రెండు బెడ్రూమ్లు కంప్లీట్ అయిపోయినాయి ఫిట్టింగ్. ఇక అలాగైతే ఇక రేపు ఏంటనేది రేపటి వీడియోలో ఉంటుంది. మరి ఈరోజు అయితే ఇంతవరకు వర్క్ అయితే అయిందండి. ఇంకా మేము కూడా అన్ని సామాన్లు అన్నీ సదిరేసుకొని మేము కూడా రెడీ అయిపోయాము. ఇవాళ అయితే కొద్దిగా లేట్ అయింది, చీకటి పడిపోయింది. ఇదండి Continue video, రేపటి వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. Bye bye.